ప్రియమైన Nancy chinna ప్రేక్షకులకు ప్రభునామమున శుభములు. ఎలా ఉన్నారు? దేవుని కృపలో ఎదుగుతున్నారా? మీరంతా బాగున్నారని, దినదినము దేవుని కృపలో ఎదుగుతున్నారని ప్రభువునందు ఆశిస్తున్నాను. ఈరోజు మనం బైబిల్లో నలభై దినాలకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. ఇప్పుడు మనం లెంటకాలంలో ఉన్నాం కదండి. లూథరిన్, ఆర్సీఎం, బైబిల్ మిషన్ ఇంకా కొన్ని డినామినేషన్లలో లెంట్ డేస్ అనగా శిలువ శ్రమ దినాలు పాటిస్తారు. ఈ మండల కాలంలో అనగా నలభై రోజుల కాలంలో క్రీస్తు శిలువ శ్రమలను ధ్యానిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థిస్తూ నిష్టగా జీవిస్తారు. ఇది కొందరు చేయొచ్చని, కొందరు చేయకూడదని వారి వారి విశ్వాసాలను బట్టి మాట్లాడతారు. ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోవద్దు. కానీ అసలు బైబిల్లో నలభై దినాలకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, అసలు నలభై దినాలు ఎందుకు చేస్తున్నారు, దాని వెనుక ఉన్న పరమార్థం ఏమిటన్నది, నలభై దినాల సందర్భాలు బైబిల్లో ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి వివరాలు ఏమిటి అన్నది చూద్దాం రండి. అసలు నలభై దినాలే ఎందుకు? దీన్ని శాస్త్రీయంగాను కొంత లోకపరంగాను చూస్తే నలభై రోజుల పాటు మనం ఏది చేస్తే అది మన జీవన విధానంలో అలవాటుగా మారిపోతుందట. నలభై రోజుల పాటు మనం ప్రార్థనా క్రమాన్ని, ఆహార వ్యవహార శైలిని, ఒక జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటే అదే క్రమం మన జీవితాంతము కొనసాగుతుందనే భావనలో ఈ నలభై దినాలు ఏర్పాటు చేసి ఉండవచ్చు. బైబిల్ ఏదన్నా ఒకటి చెప్పిందంటే ఖచ్చితంగా దానిలో ఒక నియమం ఉంటుంది. ఈనాడు శాస్త్రజ్ఞులు కూడా బైబిల్ క్రమాన్ని పాటిస్తూ దానిలో ఉన్న అంతర్భావాన్ని కనిపెట్టి అనుసరించి సఫలత చెందుతున్నారు. ఇక మన టాపిక్లోనికి వెళ్ళిపోదాం రండి. బైబిల్లో నలభై రోజుల ప్రస్తావన మొదటగా ఆదికాండము ఏడవ అధ్యాయంలో మనం చూడగలం. దేవుడు నోవహుతో భూమి మీద నరుల చెడుతనం పెరిగి తనను దుఃఖపెట్టినట్లుగాను, వారిని సృష్టించినందుకు తాను సంతాపపడుతున్నట్లుగాను, వారిని భూమి మీద లేకుండా తుడిచివేస్తారని చెప్తారు. నోవహు దేవుని దృష్టికి నీతిమంతుడిగా కనబడినందున ఓడ చేయమని, ఓడలోనికి వచ్చిన వారు జీవించుదురని, నలభై రోజులు రాత్రింబగళ్ళు వర్షం కురుస్తుందని చెప్తారు. నలభై రోజులు సంపూర్ణంగా వర్షం కురిస్తేనే భూమి మొత్తం శుభ్రం అవుతుందని దేవునికి తెలుసు. కొండలు కూడా మునిగి ఏ జీవరాశి కూడా తప్పించుకోవడానికి వీలు లేకుండా పోయింది. భూమి మీద జీవం లేకుండా తుడిచివేస్తానని దేవుడు చెప్పిన మాట నెరవేరింది. నలభై దినాలు వర్షం కురిసినందువలనే. నలభై దినాలు అన్నది సంపూర్ణతకు మనం గుర్తుగా చూడగలం. రెండవదిగా ఓడలో చేరిన వారందరూ జీవరాశులు అన్నీ కూడా ఓడలో ఉన్నప్పుడు భూమి మీద నీరు తగ్గుతూ కొండలు కనబడినప్పుడు నలభై దినముల తరువాత నోవహు నేల ఆరిందో చూడడానికి ఒక కాకిని విడిచిపెట్టినట్లుగా చూడగలం.
ఇక్కడ కూడా నలభై దినముల తర్వాతనే నీరు తగ్గి కొండలు కనబడినట్లుగా మనం చూడగలం. అంటే బైబిల్లో నలభై దినాలకు కొంత ప్రాముఖ్యత ఉన్నట్లుగా మనం చూడగలం. ఇక మూడవదిగా ఆదికాండంలో యాభై అధ్యాయంలో యాకోబు మరణించిన సందర్భం మనకు కనబడుతుంది. యాకోబు మరణించినప్పుడు అతని శరీరమును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచడానికి వైద్యులు సంపూర్ణంగా నలభై దినాలు తీసుకున్నారు. మరణించిన శవ శరీరము పాడవకుండా వారు సిద్ధపరచడానికి సుగంధ తైలములతోనూ ద్రవ్యములతోనూ అలంకరించడానికి వారు కాపాడ దాన్ని కాపాడడానికి నలభై దినాలు వారికి పట్టినట్లుగా మనము చూడగలం. నాలుగవదిగా నిర్గమకాండంలో మోషేను దేవుడు నలభై దినములు తనతో ఉండమని తన దగ్గర కనిపెట్టి ఆజ్ఞలను ధర్మశాస్త్రములను పొందుకొనమన్నట్లుగా మనము చూడగలం. దేవుని దగ్గర మోషే నలభై రాత్రింబగళ్ళు ఉన్నప్పుడు దేవుడు రాతి పలకలు ఇస్తారు. అప్పుడు మోషే నలభై దినాలు దేవుని సన్నిధిలో ఉంటారు. నలభై దినములు మోషే దేవునితో చేసిన సహవాసం ద్వారా పది ఆజ్ఞలు ధర్మశాస్త్రము ప్రజలకు వచ్చింది. నలభై దినములు మోషే సహవాసము దేవుని ఇల్లంతటా నమ్మకమైన వానిగా మార్చింది. దేవునితో ముఖాముఖిగా మాట్లాడే స్నేహితునిగా మార్చేసింది. దేవుని ప్రజలను నలభై సంవత్సరములు నాయకుడిగా నడిపించడానికి అది సహాయపడింది ఈ నలభై దినముల సహవాసమే. ఈ ఐదవ నలభై దినముల సందర్భము మనకు సంఖ్యాకాండంలో కనబడుతుంది. కనాను దేశంలో సంచరించి చూడడానికి మనుషులను పంపమని దేవుడు మోషేకు చెబుతారు. మోషే ప్రతి గోత్రము నుండి ఒక్కొక్కరిని ఎంపిక చేసి గోత్ర ప్రధానులైన వారిని పన్నెండు మందిని కనాను దేశానికి వేగు చూడడానికి పంపుతాడు. అందులో యెహోషువ, కాలేబు కూడా ఉన్నారు. వారు ఆ దేశాన్ని నలభై దినములు అనగా సంపూర్ణంగా ఆ దేశం సంచరించి చూడడానికి నలభై దినములు సంపూర్ణంగా సంచరించి దాని గురించి తెలుసుకుంటారు. ఆ దేశం యొక్క స్థితిగతులను సంపూర్ణంగా తెలుసుకోవడానికి వారికి నలభై దినాలు పట్టింది. ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న నలభై దినముల ఆరవ సందర్భం ఒకటో సమూయేలు గ్రంథంలో మనము చూడగలం. సౌలురాజు కాలంలో ఏలా లోయలో ఫిలిస్తీయా శూరుడైన గొలియాతు ఇశ్రాయేలును సవాలు చేస్తూ నలభై దినములు ఉదయము సాయంత్రము తనను తాను కనబరుచుకుంటూ ఇశ్రాయేలులను వారి దేవుడును శపిస్తూ దూషిస్తూ వారిని సవాలు చేస్తూ ఉంటాడు. వాడు కూడా నలభై దినములు వారిని భయపెడుతూ ఉండేవాడు. నలభై దినములు సంపూర్ణమయ్యాక దేవుడు దావీదు ద్వారా గొలియాతును హతమారుస్తాడు. మనం ఈ నలభై దినాల ఏడవ సందర్భం ఒకటవ రాజుల గ్రంథంలో మనము చూడగలం.
ఏలియా రోషం కలిగి యెహోవాయే దేవుడని ఆకాశం నుండి అగ్నిని దించి బయలు ప్రవక్తలను హతమార్చిన సంగతి విన్న యెజెబెలు ఏలియాను చంపిస్తానని శపథం చేస్తే ఆ మాటకు భయపడిన ఏలియా తను మరణాపేక్ష గలవాడే తన ప్రాణమును తీసుకోమని ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు ఏలియాను ముట్టి భోజనం చేయమని చెప్తారు. అక్కడ అప్పుడు నీళ్ల బుడ్డి కనబడుతుంది. ఏలియా భోజనం చేసి ఆ భోజన బలము చేత నలభై దినములు ప్రయాణం చేస్తాడు ఏలియా. నలభై దినాల ప్రయాణం చేసి హోరేబు కొండకు చేరుతారు. చనిపోవాలనుకున్న ఏలియా నలభై దినముల ప్రయాణం తరువాత చావు లేకుండా పరలోకానికి అగ్ని రథముల చేత కొనిపోబడతాడు. ఇది నలభై రోజుల దేవునితో ప్రయాణమును మనము గమనించవచ్చు. మనకు మరొక నలభై దినముల ప్రస్తావన బైబిల్లో యోనా గ్రంథంలో కనబడుతుంది. దేవుడు యోనా ప్రవక్తను నినివేకు వెళ్ళి నలభై దినాలకి ఆ పట్టణం నాశనం కాబోతుందని, దేవుడు నలభై దినముల తర్వాత ఆ పట్టణం నాశనం చేస్తానని ప్రకటించమని చెప్తారు. కానీ యోనా నినివేకు వెళ్లకుండా తర్షీషు పారిపోతాడు. అప్పుడు యోనాకు బుద్ధి చెప్పి చేప కడుపులో పంపి చేప కడుపులో నుండి నినివేకు యోనాను పంపిస్తాడు. నలభై దినములకు దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడని యోనా ఒక దినం ప్రయాణము సంచరించి ప్రకటిస్తారు. అప్పుడు వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరగగా దేవుడు కనికరించి వారిని నాశనం చేయకుండా కాపాడతారు. బైబిల్లో మరొక నలభై దినముల ప్రస్తావన మనకు యెహెజ్కేలు గ్రంథంలో కనబడుతుంది. యెహెజ్కేలులో మనం చూస్తే దేవుడు యెహెజ్కేలుతో యూదావారి దోషమును భరించడానికి నలభై దినములు ఒకే వైపునకు తిరిగి పడుకోవాలని చెప్తారు. నలభై దినములు ఒకే వైపునకు అనగా కుడివైపునకు తిరిగి పండుకోవాలని, అలాగ పండుకుంటే వారి దోషమును భరించినట్లుగా దేవుడు యెహెజ్కేలుతో చెప్తారు. ఒకే వైపునకు నలభై దినాలు పండుకోవాలంటే చాలా కష్టమైన పని. అయినా దేవుడు చెప్పినట్లుగానే యెహెజ్కేలు ప్రవక్త యూదావారి దోషమును భరిస్తారు. ఆ భరించడానికి నలభై దినములు కుడివైపునకు తిరిగి పండుకున్నట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. యూదావారి దోషము పోవడానికి సంపూర్ణంగా నలభై దినాలు పట్టినట్లుగా మనము చూడగలము. పదవ సందర్భము మనం బైబిల్లో నలభై దినాలు గురించి చూస్తే మత్తయి సువార్తలో చూడగలము. మత్తయి సువార్తలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు నలభై దినములు ఉపవాసము చేసినట్లుగా మనము చూడగలం. ఆయన సంవత్సరములకు బాప్తిసం పొందినప్పుడు, బాప్తిసం పొందిన వెంటనే నలభై దినాలు ఆయన ఉపవాసము చేయడానికి ఆత్మచేత అరణ్యానికి కొనిపోబడినట్లుగా మనము చూడగలము. అరణ్యంలో నలభై దినములు ఉపవాసం చేసినట్లుగా మనం మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలోను, మార్కు సువార్త ఒకటవ అధ్యాయంలోను, లూకా సువార్త నాలుగవ అధ్యాయంలోను కనబడుతుంది. నలభై దినముల ఉపవాసం ద్వారా ఆయన ఆత్మబలం పొంది మూడున్నర సంవత్సరములు సువార్త, అద్భుతాలు, సూచక్రియలు జరిగించారు. యేసు తన జీవిత కాలంలో ఒక్కసారే నలభై దినములు ఉపవాసం చేశారు. ఆ నలభై దినముల ఉపవాసమే దేవుని చిత్తాన్ని ఆయన నెరవేర్చడానికి సహాయపడినట్లుగా మనము గ్రహించగలం. కానీ ఈనాడు చాలా మంది నలభై రోజులు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఆచారంగా ఇలా చేయడం వల్ల ఏ ఉపయోగం లేదు. కానీ ప్రార్థనా పరంగా ఎదుగుటకు, మరలా ఉజ్జీవింపడుటకు నలభై దినములు నిర్ణయించుకుని చేయడం వలన ఆయనతో సహవాసం చేసిన శక్తిని, సమాధానమును మనం పొందుకోగలం. కొన్ని సంఘములు సంవత్సరములకు రెండు మార్లు కూడా చేస్తారు. ఎలా చేసినా కూడా ఆయన సన్నిధిలో సహవాసం చేస్తేనే దేనికైనా ప్రయోజనం ఉంటుంది. దేవుడు కూడా నలభై దినములు ఉపవాసం ఉన్నట్లుగా మనము చూడగలం. మరొక నలభై దినముల సందర్భము మనకు సువార్తల్లో కనబడుతుంది. యేసుక్రీస్తు శ్రమపడి మరణించి తిరిగి లేచిన తరువాత నలభై దినములు భూమి మీద సంచరించినట్లుగా, అనేకులకు కనబడినట్లుగా, పదకొండు సార్లు అనేకులు కనబడినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో సువార్తల్లో చూడగలం. దీని గురించి అపోస్తుల కార్యాల గ్రంథంలో ఒకటో అధ్యాయంలో మనకు విశదమవుతుంది. ఆయన నలభై దినాలు తర్వాత ఆరోహణమైనట్లుగా మనము అపోస్తుల కార్యంలో చూడగలం. అంటే ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకు తన అస్తిత్వాన్ని కనబరచడానికి, తన ఆజ్ఞలు వారిని పాటించమని చెప్పడానికి, తన వాళ్ళు ఎలాగా నడుచుకోవాలో తెలియచేయడానికి నలభై దినాలు ఆయన తీసుకున్నట్లుగా మనము చూడగలం. వీటన్నిటిని బట్టి పరిశుద్ధ గ్రంథంలో నలభై దినాలకు చాలా ప్రాముఖ్యత ఉన్నట్లుగా మనకు కనబడుతుంది కదా. ఇంతవరకు నలభై దినాల ప్రస్తావన గురించి విన్నందుకు చాలా వందనాలండి. Thank you for watching. మీ సహోదరి Nancy chinna.